స్వాగతం ప్రతి నిమిషం ప్రజల కోసం ముందుగా ఈరోజు ముఖ్యాంశాలు అధ్యక్ష ఈ విదేశాల్లో విద్య చదువుకునేటువంటి పేద పిల్లల కోసం ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది దర్ఖాస్తు చేసుకొని అది అక్కడ పెండింగ్ ఉంది అధ్యక్ష గౌరవ మంత్రి గారికి గతంలోనే ఒకటి రెండు సార్లు గుర్తు చేయడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు ఈ ఓవర్సీస్ స్కాలర్షిప్లు మీద నమ్మకం పెట్టుకొని ఆల్రెడీ టర్మ్ ఫీజులో లేకపోతే ఆ ఫీజులు కట్టుకొని ఉన్నారు మిగతా వాళ్ళకి రాలేదు అధ్యక్ష వాళ్ళ చదువులు మధ్యలో ఆగిపోయే పరిస్థితి వచ్చింది విదేశాల్లో సో మరి అటువంటి పరిస్థితుల్లో దాన్ని తొందరగా ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్లు మంజూరు చేస్తే ఇప్పటికే పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఏడాది నుంచి పెండింగ్ ఉన్నాయి మరి వీటిని నమ్ముకున్నటువంటి కొంతమంది తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారు అధ్యక్ష ఈ బీసీ వర్గాలకు ఇచ్చేటువంటి స్కాలర్షిప్ల దగ్గర కొద్దిగా ఆ సంబంధిత శాఖ మంత్రి వారు ఖచ్చితంగా దింపిన స్పెషల్ దృష్టి పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు అధ్యక్ష ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష సో అదొకటైతేగా నేను వస్తా ఉంటే ఒక ఆటో డ్రైవర్ ఇట్లా నమస్తే మళ్ళన అన్నాడు ఏం సంగతి అంటే పన్నెండు వేలు మా మాకారంటే ఇస్తాం పక్క వచ్చినాక చెప్తా అని చెప్పి చెప్పిన అధ్యక్ష ఆటో డ్రైవర్లకు అన్నటువంటి బృతి విషయంలో కూడా మనం కొద్దిగా దృష్టి పెట్టాలి అధ్యక్ష ఎందుకంటే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు దానికోసం థ్యాంక్ యూ అధ్యక్ష